M news కు స్వాగతం. పశ్చిమగోదావరి జిల్లా భీమవరంలో ట్రాఫిక్ పై అవగాహన కల్పించడానికి త్రీ కే రన్ ర్యాలీని బీవీ రాజు సర్కిల్ నుండి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ అద్నాన్ నయీం అస్మి, జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ ర్యాలీ అల్లూరి సీతారామరాజు విగ్రహం వరకు జరిగింది. ఈ ర్యాలీలో భారీ సంఖ్యలో విద్యార్థులు, ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ ఉదయం ఒక గంట సేపు ఇలా ఎక్సర్సైజులు చేయడం వల్ల ప్రతి ఒక్కరి ఆరోగ్యం తమ చేతిలో ఉంటుందన్నారు. మంచి క్రమశిక్షణతో ప్రజలు ఉండడం వల్ల ట్రాఫిక్ నియంత్రణ ఉంటుందని, ట్రాఫిక్ రద్దీగా ఉన్న ప్రదేశాల్లో ప్రజలు బాధ్యతగా తీసుకుని తమ వంతుగా కృషిగా ట్రాఫిక్ ను క్రమబద్ధీకరణ చేస్తే చాలా వరకు ట్రాఫిక్ ఇబ్బందులు ఉండవని, ప్రజలకు ట్రాఫిక్ పై పూర్తి అవగాహన ఉండాలని, అందువల్ల ఏ ఇబ్బందులు ఉండవని, ప్రజలందరూ సురక్షితంగా ఉంటారని తెలిపారు.
My dear student, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎనర్జెటిక్గా ఉన్నారా? Are you capable of running three kilometers? Complete చేస్తారా? డన్, గుడ్. ఇదే స్పిరిట్తో కొనసాగించాలి. Fitness is very very important in life. More than fitness, discipline in life. Never ever include alcohol in party. Enjoyment, joy అంటే అది ఆల్కహాల్తోనే కాదు. ఆల్కహాల్ బినా think of joy, joyful life. Have a great day. Let us start.
Already జేసీ గారు చెప్పారు, Fit India and traffic awareness కోసం ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టాము ఈరోజు. So both these things are very vital. Even thin lean people కూడా హార్ట్ ఇష్యూస్, దాని సీరియస్ ఆర్గన్ ఫెయిలియర్స్ కూడా వస్తున్నాయి. So it is very important. ఒక గంట ప్రతిరోజు we should spare for our fitness, our our body, meditation, yoga, అట్లాగే యాక్టివిటీస్ చేస్తే we should be fit. So today this three kilometer run will set the tone for that. అదే కాకుండా traffic awareness along with traffic management సరిగా, because you should not create problem for others. So we are encouraging that మీరు అందరూ ఇక్కడ రావాలి. So before, because most of you are riding the bikes and cars these days, so first when you get set right, automatically everyone else also will get right. I will thank everybody for coming over here and making this successful.
మనం కాలేజ్ స్టూడెంట్స్లో అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం ఈ ఫిట్ ఇండియా క్యాంపెయిన్తో పాటు అవేర్నెస్, ట్రాఫిక్ రూల్స్ మీద కూడా అవేర్నెస్ చేయడం కోసం ఈ త్రీ కే రన్ పెట్టడం జరిగింది. ఇది ఇక్కడ నుంచి బివి రాజు స్టాచ్యూ దగ్గర నుంచి టువర్డ్స్ ఏఎస్ఆర్ స్టాచ్యూ వరకు ఈ త్రీ కే రన్ నడుస్తుంది. సో ఇందులో పార్టిసిపేట్ చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. సో ఈ సందర్భంగా to just set the tone, I request S P sir to give his introductory remarks.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.